Hi friends, AVG Venkat forms స్వాగతం. మీరు కూడా మీ కోళ్ళను అమ్మాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్కి హాయ్ సార్ అని మెసేజ్ చేసి ఆ నెంబర్కి వీడియోస్ పెట్టండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న వాళ్ళలో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో నల్గొండ డిస్టిక్ మిర్యాలగూడ నుంచి వచ్చిందండి. బ్రదర్ లతీఫ్ గారిని పంపించారండి ఈ వీడియో. ఈ పుంజు యొక్క కలర్ విషయం చూసుకున్నట్లయితే కక్కిరాయండి. దీని హైట్ విషయం చూసుకున్నట్లయితే 22, దీని వెయిట్ విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు అండి, 3.5 కేజెస్. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే 11 నెలలుగా బ్రదర్ చెప్తున్నారండి, 11 మంత్స్. ఇక దీని యొక్క కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే 8,000గా బ్రదర్ చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అంటే కాదండి, ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తానని చెప్తున్నారండి బ్రదరు. ఇక దీని యొక్క ట్రాన్స్పోర్ట్ వివరాలు చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తారని చెప్తున్నారండి బ్రదరు. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వచ్చేసరికి మీరే పెట్టుకోవాలని చెప్తున్నారు. బ్రదర్ నెంబర్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను ఫ్రెండ్స్, చూసి కాల్ చేసి తీసుకోండి. టైంపాస్ కాల్స్ అది ఎవరు చేయకండి. పుంజు నచ్చి తీసుకుందాం అనుకుంటేనే బ్రదర్కి కాల్ చేసి రేట్ మాట్లాడుకొని తీసుకోండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you so much for watching.